పసిడి పరుగులు ఆగటం లేదు. ధరలో సరికొత్త రికార్డులు సృష్టిస్తోంది. హైదరాబాద్ మార్కెట్లో పది గ్రాముల పుత్తడి ధర లక్షా ముప్పై వేలు దాటింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్షా ముప్పై వేల ఎనిమిది వందల యాభైకి పలికింది. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్షా పదిహేడు వేల ఏడు వందల ఎనభైగా ఉంది. పసిడి పరుగులు ఆగటం లేదు. ధరలో సరికొత్త రికార్డులు సృష్టిస్తోంది. హైదరాబాద్ మార్కెట్లో పది గ్రాముల పుత్తడి ధర లక్షా ముప్పై వేలు దాటింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్షా ముప్పై వేల ఎనిమిది వందల యాభై పలికింది. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్షా పదిహేడు వేల ఏడు వందల ఎనభైగా ఉంది. పసిడి ధర పట్టపగ్గాలు లేకుండా పరిగెడుతోంది. సామాన్య మధ్యతరగతి ప్రజలకు అందనంత పై పైకి ఎగబాగుతున్నాయి. స్వచ్ఛమైన తులం బంగారం ధర లక్షన్నర మార్కు వైపు దూసుకు వెళ్తోంది. ఇప్పటికే పది గ్రాముల పుత్తడి లక్షా ముప్పై వేలు దాటి చరిత్రలో కని విని ఎరుగని రికార్డు సృష్టించింది. డాలర్ విలువ పతనంతో పాటు అంతర్జాతీయ పరిణామాలే పుత్తడి పరుగులకు కారణమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. పసిడితో పాటు వెండి కూడా తగ్గేదేలే అంటుంది. కిలో ధర రెండు లక్షలు దాటి పరుగులు తీస్తోంది. ధరల పెరుగుదలతో బంగారు, వెండి ఆభరణాలు కొనుగోలు చేయటం సామాన్యులకు కష్టంగా మారిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.